Hi hello. ఆత్రం ముందు పుట్టి ఆడవాళ్ళు తర్వాత పుట్టారు అని అంటారండి. అంటే ఆడవాళ్లకు తొందర ఎక్కువ అని అర్థం అనమాట. అది నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, మామూలుగా ఆడవాళ్ళు అందరూ కూడా ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు కానివ్వండి, లేదా కొత్త చీర, కొత్త నగలు, ఇలా ఏదైనా సరే కొత్తవి అనేవి ఇంట్లోకి వచ్చాయి అని అంటే అవి ఎప్పుడెప్పుడు వాడాలా అని ఎదురు చూస్తూ ఉంటామనండి. నేనైతే అలాగే ఉంటాను. మరి ఆ ఆడవాళ్ళు అందరూ అలాగే ఉంటారా, లేకపోతే 85% అయితే అలాగే ఉంటారు అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. అందరూ అంటే కొంతమంది మాత్రమే దాచుకొని వాడుకోవాలి అని అనుకుంటారు. మిగిలిన వాళ్ళంతా కూడా దాదాపుగా నాలాగే ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంతా కూడా అంటే, నేను ఒక ఆనియన్ స్టాండ్ అయితే తెచ్చుకున్నానండి. మా ఇంట్లో ఆనియన్ స్టాండ్ పోయింటే కొత్త తీసుకొచ్చాను. కానీ దీంట్లో పేపర్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలని తెలుసు, కానీ ఆత్రంలో చూడండి అన్ని గబగబా మార్చేస్తూ ఉన్నాను. ఇలా ఉంటదండి. Please subscribe.